ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 19వ అధ్యాయం 39వ వచనం. మొదట రాత్రివేళ యేసునొద్దకు వచ్చిన నీకొదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. వ్యాఖ్యానాంశం: నీకొదేము వెలుగునొద్దకు వచ్చుట 6వ భాగం, అతని ధైర్యము. వ్యాఖ్యానాంశం: నీకొదేము వెలుగునొద్దకు వచ్చుట 6వ భాగం, అతని ధైర్యం. వ్యాఖ్యానం: యోహాను సువార్తలో పరిసయ్యుడైన నీకొదేము కనబడుట ఇది మూడవసారి మరియు చివరిసారి కూడా. మొదటిసారి అతడు ప్రభువును దర్శించినది రాత్రివేళ. అప్పుడు అతడు తన ఆత్మలో మేల్కొల్పబడ్డాడు అని యోహాను సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో మనం చూడవచ్చు. తర్వాత అతనిని తన సహచరులైన పరిసయ్యుల ఎదుట యేసును క్రీస్తుగా ఒప్పుకొనినప్పుడు చూస్తాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 50వ వచనం చూడండి. నేటి మన లేఖన భాగంలో మనం నీకొదేమును క్రీస్తు శిలువనొద్ద చూస్తాం. క్రీస్తు బంధింపబడినప్పుడు ఆయన శిష్యులలో అనేక మంది ఆయనను విడిచి పారిపోగా, ఒకడైతే ఆయన ఎవరో నేనెరుగను అని కూడా బొంకాడు. అటువంటి పరిస్థితులలో నీకొదేమును ప్రభు చెంత చూడటం నిజంగా అది హృదయాన్ని చలింపచేసే దృశ్యమే. బహుశా అతడు అరణ్యములో మోషే సర్పమును ఎలాగెత్తెనో అలాగే మనుష్య కుమారుడు ఎత్తబడవలను అని ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని ఉంటాడు. అరణ్యములో ఆ సర్పమును నిదానించి చూచిన అతని పూర్వీకులు బ్రతికినట్లే నీకొదేము కూడా సిలువను వ్రేలాడుచున్న ప్రభువును చూచి బ్రతికాడు అని మనం సంఖ్యాకాండం 21వ అధ్యాయం 9వ వచనంలో రాయబడిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. క్రీస్తుకు మరణశిక్ష విధించాలని మహాసభలోని ఇతర సభ్యులు చేసిన ఆలోచనకు నీకొదేము గాని, అదే మహాసభలో అతని తోడి సభ్యుడైన అరిమతయి యోసేపు గాని సమ్మతించలేదు అని లూకా సువార్త 23వ అధ్యాయం 51వ వచనంలో మనం చూడవచ్చు. యోసేపు మరియు నీకొదేము కూడా క్రీస్తుకు శిష్యులే కానీ యోహాను సువార్త 19వ అధ్యాయం 38వ వచనంలో రాయబడినట్లు యూదుల భయము వలన వారు రహస్య శిష్యులుగా ఉండిపోయారు. పాపభారం మోయువు అనగా క్రీస్తు యొక్క మిక్కుటమైన వేదనలు మిట్ట మధ్యాహ్నం అనగా ఇంచుమించు 3 గంటలకు మొదలయ్యాయి అని మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనంలో మనం చూడవచ్చు. అప్పుడు దేశమంతటా చీకటి కమ్మియుండగా నీకొదేము మాత్రం పగటి వెలుగులో ఉన్నాడు. యోసేపు అయితే తెగించి ప్రభు దేహమును తనకిమ్మని పిలాతును అడిగాడు. అప్పుడు వారిద్దరూ కలిసి ప్రేమతో ప్రభు దేహమును యూదుల పద్ధతిని అనుసరించి సమాధి కొరకు సిద్ధపరిచారు.
నీకొదేము వెలుగునొద్దకు చేసిన ప్రయాణాన్ని మూడు దశలుగా చెప్పుకున్నాం. అవి ఏవనగా, యోహాను సువార్త 3వ అధ్యాయములో నీకొదేము యొక్క రాత్రి, యోహాను సువార్త 7వ అధ్యాయములో నీకొదేము యొక్క ఉదయము అని, అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయములో నీకొదేము యొక్క మధ్యాహ్నము అని మనం చూడవచ్చు. ఆ తర్వాత మరలా నీకొదేమును గూర్చి మనకు వినబడదు. యూదుల సన్హెద్రిన్ సభలో సభ్యునిగా అతడు అప్పటికే వృద్ధుడై ఉంటాడు కనుక త్వరలోనే అతడు ఈ లోకమును విడిచి ఉంటాడు. యేసునొద్దకు రాత్రివేళ వచ్చిన అతనిది ఎంత అద్భుతమైన ముగింపు! ఇప్పుడు అతడు పరలోకపు వెలుగులో ఉన్నాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.